నమస్తే, S8 news కి స్వాగతం. శివరాంపల్లిలోని రాఘవేంద్ర కాలనీ వాసులు ఎంతో భక్తి శ్రద్ధలతో గణనాథుని 11 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. పూజల లడ్డు వేలంపాట్లో గత ఏడాది లాగానే ఈసారి కూడా మహేందర్ గౌడ్ షాబాద్ మండలానికి చెందిన లడ్డును 4,50,000 గణనాథుని లడ్డును కైవసం చేసుకున్నారు. అనంతరం మధ్యప్రదేశ్ నుండి వచ్చి స్థానిక హోటల్లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్న ఒక వ్యక్తి తన ఇద్దరు పిల్లల్లో ఒకరు తలసేమియా అనే వ్యాధితో మరణించారని, మరొక కుమారుడు కూడా అదే వ్యాధితో బాధపడుతున్నాడని మహేందర్ గౌడ్తో సంవత్సరాల చిన్నారుడు తండ్రి తన బాధ చెప్పి కన్నీరు పెట్టుకున్నారు. ఆ బాలుడి ఆపరేషన్ కు సుమారు 20 నుండి 30 లక్షలు ఖర్చు అవుతుందని వెల్లడించారు. దీని పట్ల స్పందించిన మహేందర్ గౌడ్ మొదటి అడుగు తనదేనని ముందుకొచ్చి ఆ చిన్నారి ఆపరేషన్ కోసం 2 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. కార్యక్రమంలో పెదవేడు గ్రామ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, సత్యనారాయణ రెడ్డి, మిరంపల్లి బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మహేందర్ గౌడ్ అని నేను రాఘవేంద్ర కాలనీలో ఉంటాను. మా ఆఫీస్ కూడా వచ్చేసి నేషనల్ పోలీస్ అకాడమీకి ఆపోజిట్లో రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఉంది నాది. దాని కింద హోటల్లో పనిచేసే మధ్యప్రదేశ్ వ్యక్తి ఒక ఆయన 5 ఏళ్ల క్రితం వలస వచ్చిండు రాఘవేంద్ర కాలనీకి, బతుకుదేరు కోసం వచ్చిండు. బతుకుదేరు కోసం వచ్చి అలా పిల్లగాడు ఇంతకుముందు ఒక ఆయన తలసీమియా ప్రాబ్లంతో ఒక అబ్బాయి చనిపోయిండు ఆల్రెడీ. ఇంకొక అబ్బాయి కూడా తలసీమియా ప్రాబ్లం ఉంది. అది ఒక 8 ఇయర్స్ ఉండు బాబు. ఇప్పుడు ఒక 1 ఇయర్లో ఆయనకు ఆపరేషన్ చేయించకపోతే చనిపోతాడు ఆయన. ఆ విషయం తెలిసింది అందరు. ఆల్రెడీ నా దగ్గరకు వచ్చిండు ఆయన. వచ్చినప్పుడు నేను స్పందించి ఎట్లా ఏం చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది అది అని నేను అడిగిన చాలాసార్లు. అంటే ఒక 30 నుంచి 20 నుంచి 30 లక్షలు అవుతాయి అని చెప్పిండు ఆయన. దీనికి ఎట్లా సజెషన్ తీసుకోవాలంటే ఎవ్రీ ఇయర్ నేను రాఘవేంద్ర కాలనీలో లడ్డు తీసుకుంటా గణేషుని దగ్గర. 4 ఇయర్స్ నుంచి కంటిన్యూ మనం తీసుకుంటున్నాం. ఒక ఆలోచన ఏంటంటే అందరి మధ్యలోకి తీసుకెళ్ళి ఈ విషయాన్ని అందరితో ఇన్వెస్ట్మెంట్ చేపిద్దాం, అందరితో చేపిద్దామని, అందరితో కొంచెం కొంచెం చందా వేసుకుందామని, అందరి విధంగా మా జాతీయ అధ్యక్షుడు బర్కకృష్ణ గారు ఆయనతో కూడా 50,000 రూపాయలు రాపించి డొనేషన్ చేయించిన. నేను 2 లక్షల రూపాయలు డొనేషన్ చేసిన. నరేందర్ సురానా అనే ఇండస్ట్రియల్ వ్యాపారి ఆయన కూడా ఒక 1.5 ల్యాక్ చేశాడు. ఇంకా కాలనీవాసులు అందరూ కూడా పెద్ద ఎత్తున కలిసి హెల్ప్ చేసిర్రు. దానికి ఇప్పుడు ఆ శ్రీపాల్ అనే శక్తి ఆయన ఇంతకుముందే చాలా ఘోరంగా ఇప్పుడు పెద్ద కొడుకు చనిపోయి చిన్న కొడుకు కూడా బతికించుకోవాలనే ఆశతోటి అందరి కాళ్ళ పడుతుంటే మన వరకు వచ్చినందుకు మనం మనతోటైన సాయం ఇది చేసాను.
సరే, ఇప్పుడు
మీడియా ముఖంగా ఇందులో వీళ్ళందరికీ చాలా ఎట్లనన్నా చేసి అది ఎట్లా ఇప్పుడు ఆల్రెడీ పెద్ద మొత్తాన్ని వచ్చినాయి డబ్బులు వాళ్ళకి ఈ గణేష్ మండపంలో. మిగతా కూడా ఏమైనా ఎవరన్నా చేయగలరని మనం కోరుకుంటున్నాం.
అన్న భర్త.
महेंद्र कॉलोनी की निवासी हूँ। जैसे कि महेंद्र भैया हमारे साथ कॉलोनी में रहते हैं। आज इनकी जानकारी से हमें पता चला है कि एक लड़का जो 8 साल का है, वो थैलेसीमिया बीमारी से गुजर रहा है, तो उसकी सहायता के लिए महेंद्र भैया ने सबसे अपील की, तो सभी ने अपना अपना सहयोग दिया। महेंद्र भैया ने 2 लाख का सहयोग दिया, सुराना अंकल 1.5 लाख, मनोज जी अग्रवाल ने 50,000 का और कुछ लोगों ने 21,000, 11,000 करके, ऐसे करके उसको हेल्प किया। तो सभी से रिक्वेस्ट है, आज मंडप में ये चीज़ हुई है तो ज़रूर वो बच्चा सुधरेगा और उसकी तबीयत ज़रूर ठीक होएगी। तो सभी से रिक्वेस्ट है, निवेदन है कि आप प्लीज़ अपना अपना सहयोग दें। आपकी जानकारी के लिए वो लड़के के पापा का मोबाइल नंबर आपको दिया जाएगा। धन्यवाद।
उत्तर प्रदेश శ్రీపతి పాల్, మధ్యప్రదేశ్, మధ్యపాల్ అనే వ్యక్తి పొట్టకూటి కోసం హైదరాబాద్ వలస వచ్చి ఒక షాప్లో పనిచేసి బతుకుతున్నాడు. పిల్లలను పోషించుకుంటూ బతుకుతున్నాడు. పేదరికంలో ఉన్న వ్యక్తి. తలసేమియా అనే వ్యాధి పెద్ద కొడుకు ఆ వ్యాధితోటే కోల్పోయిండు. అదేవిధంగా చిన్న కొడుకు అదే వ్యాధి ఉంది. ఆయనను రక్షించుకోనికే ఎన్నో బాధలు పడుతుండు. ఇతనికి మాకు తోచిన సహాయం నేను కొన్నిచ్చిన, అదేవిధంగా 2 లక్షలు మన వ్యాపారవేత్త మన మహేందర్ గౌడ్ గారు ఇచ్చిండు. అదేవిధంగా 1,50,000 ఇంకో అతను మార్వాడి వ్యక్తి అతను ఇచ్చిండు. అదేవిధంగా అందరూ ఎంతో కొంత సాయం చేస్తారు. ఆయన కొడుకును బతికించుకోవాలంటే మనం కొద్ది కొద్దిగా అందరం పెద్ద మనసు చేసుకొని ఇతనికి సాయం చేయాలని అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ఆయన కష్టాలు ఇట్లాంటి వ్యక్తులు ఎంతోమంది నిరుపేదలకు మనం బీసీల తరపున అందరం బీసీలమే కానీ, ఎస్సీలమే కానీ, ఓసీలమే కానీ, ఈ జనాభా ఒక కాకి చనిపోతే ఎన్నో కాకులు ఆ చుట్టుముట్టు తిరిగి బోలుతుంటాయి. అదేవిధంగా మన మనసులో మనం ఇట్లాంటి వ్యక్తులను, పేదరికంలో ఉన్న వ్యక్తులం తలో కొంత సహాయం చేసి ఇట్లాంటి ఆ అబ్బాయిని కాపాడుకోవాలని చెప్పి అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు.
ఈ అబ్బాయి 8 ఇయర్స్ ఉన్నాడు ఇప్పుడు. ఇప్పుడు ఇంకో 1 ఇయర్లో ఆపరేషన్ చేయకపోతే అబ్బాయి చచ్చిపోతాడని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మా కాలనీలో పని చేసుకుంటాడు, చిన్న బతుకుదేరు గురించి వచ్చింది ఇక్కడ. దాని గురించి మేము 2 లక్షల రూపాయలు డొనేట్ చేసినాం. అట్లనే మా నరేందర్ సేట్ కూడా 1.5 లాక్ డొనేషన్ చేసిండు. కాలనీ వాసులు అందరూ కలిసి చాలా పెద్ద ఎత్తున డొనేట్ చేసిండు. అది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాంటి ఎన్నో చేస్తున్నారు సహాయాన్ని మేము
ఈ మీడియా ముందు మీరు ఏం చెప్తారు? ఆ పేషెంట్కి ఎవరు ఆర్థికంగా సాయాలని చెప్తారు?
చేతనైనంత వరకు చేయాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు చేతనైనంత వరకు చేయాలి. ఒక మానవత్వంతో ఒక మనిషికి హెల్ప్ చేస్తున్నట్టు ఎంత వీలైతే అంత చేయాలని కోరుకుంటున్నాం. సార్, ఈడికి వచ్చి నేను 15 సంవత్సరాలు అయింది ఇప్పటికి. గణేష్ లడ్డు యాక్సిడెంట్ జరగకూడదు. నేనే చేసిన గణేష్ లడ్డు. అప్పటి నుంచి మనకు చాలా మంచిగా ఉంది. 5 సంవత్సరాల నుంచి, ఇప్పుడు 4 ఇయర్స్, 4th years నుంచి నేనే తీసుకుంటున్నాను గణేష్. అన్ని విధాలుగా మాకు అన్ని విధాలుగా దేవుడు భగవంతుడు మంచిగా చేస్తుంది.
లాస్ట్ ఇయర్ ఎంత తీసుకున్నారు మీరు?
Last year 51 lakh, 255 lakhs.
255. ఈ సంవత్సరం ఎంత తీసుకున్నారు?
ఈ సంవత్సరం
4,31,000.
4 lakhs 41 31,000 31.
4,31,000 తీసుకున్నాం. మాకు భగవంతుడు అన్ని విధాలుగా మంచిగా ఇస్తుంది కాబట్టి తీసుకొచ్చాం.
పోవడం వల్ల మీకు ఎట్లా ఉంది?
కొనుక్కోవడం వల్ల చాలా బాగుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ నేనే తీసుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం అయితే 62,000 తీసుకున్నాను. ఆ సంవత్సరం వచ్చేసి 2,31,000 తీసుకున్నాను. అన్ని విధాలుగా మాకు మంచిగా ఉంది కాబట్టి ఈ లడ్డు అనేది ఆంక్షలు లేకుండా అసలు నేనే స్టార్ట్ చేసిన, ఇక్కడ స్టార్ట్ చేసి తీసుకొస్తాను.
పెద్ద ఆశీర్వాదం.